ఇప్పుడే హైదరాబాద్ ఓఆర్ఆర్లో ఘోర రోడ్డు ప్రమాదం. మేడ్చల్ ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదం జరిగింది. ఇద్దరు మృతి చెందారనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ సమీపంలోని మేడ్చల్లోని ఓఆర్ఆర్ ఎగ్జిట్ సిక్స్ వద్ద రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగంగా వచ్చిన కారు ఎదురుగా వస్తున్న ఇన్నోవాను ఢీకొట్టడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను దవాఖానకు అయితే తరలించారు. మృతుల్లో ఒకరు వనస్థలీపురానికి చెందిన రెడ్డప్ప రెడ్డిగా గుర్తించినట్లు ఎస్ఐ నవీన్ రెడ్డి తెలిపారన్నమాట. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. సో ఈ విధంగా ఓఆర్ఆర్పై ఘోర ప్రమాదం అయితే సంబంధించి ఇద్దరు అయితే చనిపోయారు. సో ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుందన్నమాట.